ప్రస్తుతం మనం nagaratnam naidu వ్యవసాయ క్షేత్రంలోని ఒక వృక్షం దగ్గర అయితే ఉన్నాము. ఈ వ్యవసాయ క్షేత్రంలో ఈ దత్తాత్రేయ వృక్షం అనేది మొట్టమొదటి నాటినటువంటి ఒక వృక్షంగా nagaratnam naidu గారు ఈ వృక్షం గురించి చెప్తూ ఉన్నారు. ఈ వృక్షం ఈ వ్యవసాయ క్షేత్రంలో నాటి కూడా దగ్గర దగ్గరగా యాభై సంవత్సరాల పైన అవుతుందంటున్నారు ఆయన. ఈ వృక్షాన్ని మనం ఒక్కసారి కనుక ఇలా ముట్టుకుంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా మన నుంచి దూరం అవుతుందని, అలాగే ముట్టుకున్న తర్వాత పాజిటివ్ ఎనర్జీ మనలోకి వస్తుంది అని కూడా nagaratnam naidu గారు అయితే ఈ చెట్టుకు సంబంధించినటువంటి ప్రత్యేకత గురించి ఆయన తెలియజేస్తూ ఉన్నారు. ఈ దత్తాత్రేయ వృక్షంలో విష్ణుమూర్తి అలాగే లక్ష్మీ అమ్మవార్లు కొలువై ఉంటారని, అందువల్లే ఈ వృక్షాన్ని మనం ఇట్లా పట్టుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా మన నుంచి దూరం అయ్యి మనలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అంటూ కూడా nagaratnam naidu గారు ఆయన చెప్తూ ఉన్నారు. అలాగే ఈ వృక్షం కింద ఎవరైతే ధ్యానం చేస్తారో, యోగా చేస్తారో వారికి సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. యాభై శాతం యోగా చేస్తే వంద శాతం ఇక్కడ ఫలితం వస్తుందని, అలాగే వంద శాతం యోగా చేస్తే రెండు వందల శాతం ఫలితం వస్తుంది అంటూ కూడా నాయుడు గారు చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా కొన్ని అంటే మనం కూర్చొని ధ్యానం చేసేలాగా కొన్ని పీఠాలను అయితే ఏర్పాటు చేశారు. వాటికి అలంకరణ అయితే చేశారు. మనం పల్లెటూరులో కానీ మళ్ళీ ఇళ్ళల్లో ఇంటి ముందు ఎలా అయితే మనం ముగ్గుని పెట్టుకుంటామో, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని స్పాట్స్ ఉన్నాయి. ఆ స్పాట్స్లో కూడా ఆయన ముగ్గుతో ప్రత్యేకంగా అలంకరణ చేశారు. అలంకరణ చేసి ఇక్కడ మనం కూర్చొని ప్రశాంతంగా ఏం ఆలోచించకుండా మనం ధ్యానం చేసేలాగా ఇక్కడైతే ఏర్పాటు చేశారు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఈ దత్తాత్రేయ వృక్షం కింద ఒక్క ఐదు నిమిషాలు గనక మనం ధ్యానం చేయగలిగితే మనలో ఉన్నటువంటి ఒత్తిడి మొత్తం కూడా మన నుంచి దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా నాయుడు గారు చెప్తూ ఉన్నారు. ఈ స్పాట్ అయితే ఈ వ్యవసాయ క్షేత్రంలో ఒక ప్రాధాన్యతని, ప్రాశస్త్యాన్ని అంటే కలిగి ఉన్నది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. నిజంగా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి విగ్రహాన్ని కూడా ఈ చెట్టు కింద ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ఈ వ్యవసాయ క్షేత్రానికి సందర్శించడానికి వచ్చినటువంటి ఎంతోమంది విద్యార్థులు కానివ్వండి, అలాగే రైతులు కానివ్వండి, ఎంతోమంది సందర్శకులు కూడా ఇక్కడికి వచ్చి ఒక పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేస్తూ ఈ ఇక్కడ ఉన్నటువంటి పాజిటివిటీని వారిలోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ప్రశాంతంగా ధ్యానం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆక్సిజన్ను కూడా వారు పీల్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా మనం పొద్దున వచ్చినప్పుడు కూడా ఎంతోమంది విద్యార్థులు ఇక్కడికి వచ్చారు. వచ్చి ఈ స్పాట్లో చాలాసేపు వాళ్ళు గడపడం జరిగింది. గడిపి వాళ్ళు ప్రశాంతంగా ఇక్కడ గాలిని పీల్చుకొని కొంతసేపు స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేశారు. ఇక్కడ లేని వృక్షం అంటూ లేదు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకవైపు అరటి చెట్లు, అలాగే ఇక్కడ చూడండి ఈ మొత్తం కూడా మన వెనక మొత్తం అరటి చెట్లే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే అరటి చెట్లు ఇప్పుడే పెంచుతూ ఉన్నారు. అలాగే అక్కడ చూసుకున్నట్లయితే మనీ ప్లాంట్, అసలు మనీ ప్లాంట్ ఇంత పెద్దగా పెరుగుతుందా అనే ఆశ్చర్యపోయేలాగా ఆ మనీ ప్లాంట్ అయితే పెరుగుదల ఉంది. అసలు ఒక్కొక్క ఆకు కూడా ఒక విస్తరాకుని మించి కూడా ఎక్కువగా పెరిగింది అన్నట్లుగా ఆ మనీ ప్లాంట్ని చూస్తే మనకు అర్థం అవుతుంది. దాంతోపాటుగా ఇక్కడ చూసుకున్నట్లయితే కొబ్బరి చెట్లు, వేప చెట్లు, అలాగే అశోక వృక్షాలు, అలాగే ఎన్నో రకాల వృక్షాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మామిడి చెట్లు, మామిడి చెట్టు కింద కూర్చొని కూడా ప్రశాంతంగా భోజనం చేసేలాగా ఇక్కడ కొన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అలాగే అక్కడ చూసుకున్నట్లయితే అంటే ఇది దత్తాత్రేయ వృక్షం. ఈ వృక్షానికి కొంచెం దూరంలోనే అక్కడ మనం చూసుకున్నట్లయితే రకరకాల పూల చెట్లను కూడా నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యవసాయ క్షేత్రంలో ఈ స్పాట్కి అయితే ఒక ప్రాధాన్యత అయితే ఉంది. నిజంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఈ చెట్టు యాభై సంవత్సరాల నుంచి ఇదే వ్యవసాయ క్షేత్రంలో ఉందని, ఈ యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి చెట్టు ఇది అంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. రకరకాల ఫ్లవర్స్కి సంబంధించినటువంటి చెట్లు కూడా ఈ వ్యవసాయ క్షేత్రంలో అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం శిల్పారామం పోతే అక్కడ ముగ్గులతో కూడినటువంటి గోడలు ఏవైతే ఉంటాయో అటువంటి గోడలే ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నాయి. అంటే మన కల్చర్ని, మన సంస్కృతి, మన సాంప్రదాయం ఉట్టిపడేలాగా అడుగడుగున ఈ వ్యవసాయ క్షేత్రం అయితే తీర్చిదిద్దడం జరిగింది. ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఇదొక రకమైన అరుదైన మొక్క, చాలా అద్భుతంగా ఉంది ఇది. అంటే ఇంటి ముందు షోకేస్కి అలాగే ఆక్సిజన్ రిలీజ్ చేసేలాగా కూడా ఈ మొక్కల్ని పెంచుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫోటోషూట్ చేసుకునేందుకు కూడా అనువైనటువంటి వాతావరణాన్ని ఈయన ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది ఫోటోషూట్ కూడా చేసుకుంటూ ఉన్నారు. దీంతో పాటుగా అసలు ప్రకృతిని ప్రేమించే వాళ్ళు మాత్రం ఈ స్పాట్కి వస్తే వారు వారికి ఉన్నటువంటి ఒత్తిళ్లను నిజంగా మర్చిపోయేటువంటి అవకాశం అయితే ఇక్కడ ఖచ్చితంగా ఉంది. ఈ మొత్తం అంటే ఈ వ్యవసాయ క్షేత్రం మొత్తం పదిహేడు ఎకరాల వ్యవసాయ క్షేత్రం. ఈ పదిహేడు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఒక చెట్టు అనేది ఏమి ఉండదు. అడుగడుగున ఒక కొత్త రకం చెట్టు అయితే మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది ఒక రకమైనటువంటి చెట్టు. ఇలా అంటే ఈ వ్యవసాయ క్షేత్రం మొత్తం మీద కూడా పాములు రాకుండా కొన్ని చెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఒకవేళ పాము కాటుకు గనక గురైతే మనం ప్రథమ చికిత్స చేసుకునేలాగా కొన్ని చెట్లు ఉన్నాయి. అంటే పాము కాటుకు గనక మనం గురయ్యామనుకోండి, ఆ విషం మన శరీరం మొత్తం కూడా పాకకుండా ఆపేటువంటి కొన్ని ఔషధ గుణాలు కలిగినటువంటి వృక్షాలు కూడా ఈ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాయి. ఇంకా మిగతా స్పాట్లు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మొత్తం కలిగి తిరిగి అయితే చూద్దాం. నాయుడు గారి వ్యవసాయ క్షేత్రంలో ఇంకొకటి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే స్టార్ ఫ్రూట్. ఇది మనం సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో స్టార్ ఫ్రూట్. ఈ స్టార్ ఫ్రూట్కి సంబంధించినటువంటి చెట్టు ఇది. ఈ వ్యవసాయ క్షేత్రంలో స్టార్ ఫ్రూట్కి సంబంధించినటువంటి చెట్లు చాలానే ఉన్నాయి. ఇలా చెట్టుకి ఇది స్టార్ ఫ్రూట్ కాస్తుంది. అలాగే మనం ఇప్పుడు ఈ క్షేత్రంలోనే ఇంకొకటి చూసుకున్నట్లయితే అరటి తోట. అరటి తోటలో అరటిగల్లు ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. అంటే ఇవి సహజసిద్ధంగా పండించేటువంటి, అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించేటువంటి అరటిగా దాన్ని మనం భావించవచ్చు. ఆ అరటిగల మనకి క్లియర్గా కనపడుతుంది. ఇది దీనికి కూడా ఒక ప్రత్యేకత అయితే ఉంది. అలాగే ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో ఇంకొక చెట్టు ఏమో ఇది పనస చెట్టు. దీని ఆకులు డిఫరెంట్గా ఉంటాయి. ఇది ఇంకా కాయలు అయితే రాలేదు, కానీ ఈ పనస చెట్టుకు కూడా మరికొద్ది రోజుల్లో కాయలు కాసేటువంటి అవకాశం ఉంది. ఈ పనస చెట్టు కూడా ప్రకృతి వ్యవసాయంలో భాగంగానే ఈ పదిహేడు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో పనస చెట్లు, అవకాడో చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లు, స్టార్ ఫ్రూట్స్, ఇలా రకరకాల పండ్ల చెట్లు, పూల మొక్కలు, రకరకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలన్నీ కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడొచ్చు. అలాగే పాములు రాకుండా కొన్ని చెట్లను ఇక్కడ ఏర్పాటు చేశారు. పాము కాటుకి గురైనప్పుడు ప్రథమ చికిత్సగా ఒక వృక్షాన్ని పెంచి దాని ద్వారా హాస్పిటల్ వెళ్ళే వరకు విషం మన శరీరంలో పాకకుండా చేసేటువంటి కొన్ని వృక్షాలు కూడా ఇక్కడ ఉన్నాయంటూ కూడా నాయుడు గారు చెప్తూ ఉన్నారు. ఇది మామిడి చెట్టు, మరి కొన్ని రోజుల్లో కూడా ఇది పూతకొచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ వ్యవసాయ క్షేత్రంలోనే రకరకాల కూరగాయల్ని, ఆకుకూరలను కూడా పండిస్తూ ఉన్నారు. ఇది వంగ చెట్టు, అంటే వంకాయలకు సంబంధించినటువంటి చెట్టు ఇది. అలాగే మరికొన్ని చెట్లు కూడా ముందున్నాయి. అలాగే ఇక్కడ ఈ స్పాట్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ స్పాట్ గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏంటంటే వివాహాది శుభకార్యాలు జరుపుకునేలాగా ఈ వ్యవసాయ క్షేత్రాన్ని అయితే నాయుడు గారు తీర్చిదిద్దారు. అందులో భాగంగానే హల్దీ ఫంక్షన్స్ చేసుకునేటువంటి కొన్ని స్పాట్స్ ఉన్నాయి. అలాగే ఫోటోషూట్స్ చేసుకునేలాగా మరికొన్ని స్పాట్స్ ఉన్నాయి. ఇది మనం చూసుకున్నట్లయితే ఫోటోషూట్కి చాలా అనువుగా ఉండేటువంటి ఒక ఒక స్పాట్గా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచొని చాలామంది కూడా ఫొటోస్ తీసుకునేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ పదిహేడు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలోనే ఈ ఇటువంటి స్పాట్స్ అయితే మరికొన్ని ఉన్నాయి. నిజంగా ఈ స్పాట్లో కనుక ఫోటోషూట్ చూసుకుంటే చేసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇటువంటి స్పాట్స్ మరిన్ని ఎన్నో ఉన్నాయి. అలాగే మనం ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ప్రతి దాన్ని కూడా ఒక ప్రత్యేకతగా అయితే భావించవచ్చు. ఈ మామిడి చెట్టు ఏదైతే ఉందో ఈ మామిడి చెట్టుకి పైన మనం చూసుకున్నట్లయితే తేనె తొట్టు తేనె తొట్టు ఉంది. అంటే సహజ సహజ సిద్ధంగా తేనెటీగలు ఈ తేనె తొట్టును అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. పది ప్రతి నెల రోజులకు ఒకసారి ఇక్కడ పనిచేస్తున్నటువంటి కొంతమంది కార్మికులతో కూడా ఈ తేనెని, స్వచ్ఛమైనటువంటి తేనెను ఆయన తీస్తూ ఉంటారు అన్నట్లుగా కూడా ఆ ఉదయం కొంతమంది విద్యార్థులకి ఆయన చెప్పడం జరిగింది. ఇలా ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏది పట్టుకున్నా కానీ వండరే అన్నట్లుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇదే వ్యవసాయ క్షేత్రంలో సపోటా చెట్టు, సపోటా కాయలు చాలా పెద్దగా కూడా కాసి ఉన్నాయి. పాల సపోటా అనుకుంటా ఇది, పాల సపోటా రకాలు. అంటే సపోటాలో కూడా చాలా రకాలు ఉంటాయి కదా, ఇది నాకు తెలిసి పాల సపోటా అనుకుంటాను. చాలా పెద్దగా కూడా వచ్చాయి, గుత్తులు గుత్తులకు కూడా కాసాయి. మంచి దిగుబడి అయితే ఈ సపోటా మీద వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఇంకా సీజన్ ఇంకా ఉన్న నేపథ్యంలో ఇప్పటికే గుత్తులు గుత్తులుగా చెట్టు మొత్తం కూడా కాయలు ఉన్నాయి. మరి కొద్ది రోజుల్లో ఇంకా ఎక్కువగా కూడా కాసేటువంటి అవకాశం అయితే ఈ చెట్టు ద్వారా ఉంది. అలా వ్యవసాయ క్షేత్రంలో లేని చెట్టు అంటూ లేదు. అంటే ఔషధ గుణాలు ఉన్నటువంటి చెట్లు ఉన్నాయి, పూల చెట్లు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి. అలాగే హార్టికల్చర్కి అనువైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. కొన్ని అవకాడో వృక్షాలు ఉన్నాయి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మనం ఎక్కడ చూసినా ఈ క్షేత్రంలో అరటి చెట్లు అయితే దర్శనమిస్తూ ఉన్నాయి. ఇదిగో అరటి గెల మనం క్లియర్గా చూడొచ్చు. అరటి గెల అంటే మనం ఇప్పుడు తింటున్నటువంటి అరటి పండ్లు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా అసలు ప్రకృతి సిద్ధంగా పండించినవో లేదంటే వాటిల్లో రసాయనాలు వాడి అవి పండించినవో మనకైతే ఒక క్లారిటీ ఉండదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది సహజ సిద్ధంగా ప్రకృతి పరంగా పండించేటువంటి అరటిగా దీన్ని మనం ఖచ్చితంగా భావించవచ్చు. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి చూడడానికి. మరి కొద్ది రోజుల్లోనే ఈ క్రాప్ చేతికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే అలాగే అక్కడ కూడా ఇక్కడ మనం చూడొచ్చు, ప్రకృతి సిద్ధంగా పండించినటువంటి అరటి కాబట్టే అలా ఉంది. అంటే చూడ్డానికి ఒకలా ఉంటుంది, అంటే అంత ఆకర్షణీయంగా అయితే ఉండదు. నిజంగా చెప్పాలంటే కెమికల్ వాడి పండించినటువంటి ఏ పంట అయినా కానీ చూడ్డానికి కొంత ఆకర్షణీయంగా ఉంటుంది. కానీ ప్రకృతి సిద్ధంగా పండించినటువంటి ఈ ఏ పంట అయినా కానీ కొంచెం అంత ఆకర్షణీయంగా అయితే ఉండదు. దానికి ఎగ్జాంపుల్గా దీన్ని చూసుకోవచ్చు మనం. ఆ అరటి కనుక పైన చూసుకున్నట్లయితే ఏదో తెగులు వచ్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది, కానీ ఇది ప్రకృతి సిద్ధంగా పండించేటువంటి పంట కాబట్టి ఇవి ఇలాగే ఉంటాయి. సో ఇటువంటి మరెన్నో పంటలు అయితే వ్యవసాయ క్షేత్రంలో అయితే ఉన్నాయి.